అంతవరకు నీది నాది అన్నీ, బిల్డింగు ఇల్లు నాది సొంతము, ఇది సొంతము, అది సొంతము, అన్నీ నావి నీవి నావి నీవి. జేబులో ఒక ఐదు వేలు ఉండాలి, బయటకు వెళ్తే అది ఉండాలి, ఇది ఉండాలి, రిచ్గా తిరగాలి, బట్టలు మంచి బట్టలు వేయాలి. బతికున్నప్పుడు నా ఇంటికి రా, నా ఇంటికి రా, నీ ఇంటికి రా అందరు పది మంది పిలుస్తారు, నా ఇంటికి రా, నా ఇంటికి రా అని. చచ్చిపోయిన తర్వాత ఎవరన్నా నా ఇంట్లో నా ఇంటికి రాని వాళ్ళు నా ఇంటికి తీసుకెళ్తే ఒకరోజు మా ఇంట్లో వండుతానంటారా? పండబెట్టు మా ఇంట్లో, తర్వాత కార్యక్రమం తర్వాత తర్వాత చేద్దాం ఎవరన్నా అంటారా? ఎవ్వరు అనరు. పోనీ వాడిన వంట వండిన వండుతారా? వాని ఇంట్లో కూడా వండబెట్టరు. ఎందుకు? చచ్చిపోయిన తర్వాత ఇంకెందుకు అని చెప్పి బయట టెంటేసి బయట వండబెడతారు. పుట్టినప్పుడు తల్లి గర్భంలోకి వెళ్ళి పడ్డావు కింద, మళ్ళీ కొనాఖరికి తల్లి తీసేసుకుంటుంది, మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళిపోతావు. ఎట్లా అంటే ఆ భూదేవి తీసేసుకుంటుంది. ఆరు జావదవి ఆ భూదేవి తీసుకుంటుంది. ఇంత కథ ఉంటుంది. ఈ ఇంత ఈ చిన్న విషయానికి నీది నాది, నీది నాది. ఈ ఉన్న నాలుగు బతుక్కి ఎప్పుడు పోతుంది ఈ ఊపిరి, ఎప్పుడు వెళ్ళిపోయింది తెలియదు ఈ ఊపిరి. ఈ ఊపిరి పోయి ఊపిరికి నీది నాది నీది నాది. ఏందయ్యా నీది నాది? అక్కడ ఏముందని నీది నాది? బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేదాకా గ్యారంటీ ఉండదు మనిషికి. నీది నాది ఏంది? నీది నాది, నీది నాది, నీది నాది ఏమని చెప్పు అక్కడ. నీది లేదు, నాది లేదు. ఏ క్షణం ఈ ఊపిరి అయిపోయేదో తెలియదు. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.